నెక్స్ట్ 76 అయింది. ఈ సంవత్సరం 86%
రామచంద్రరావు ఇంకా రామచంద్ర.
ఈ అఫెన్స్ సీతమ్మధారలో శ్రీ సుబ్బరాజు గారని ఎంఈఎస్ కాంట్రాక్టర్ ఉన్నారు. అతని ఆఫీస్లో నిన్న రాత్రి జరిగింది. నిన్న మధ్యాహ్నం వరకు వారు ఇక్కడ ఆఫీస్లోనే ఉండి పని చూసుకొని వెళ్ళిపోయారు. వీరు సుబ్బరాజు గారు ఇక్కడ సాటర్డే నాడు ఒక 30 తులాలు బంగారం కూడా ఉంచున్నారు. మండే నాడు బ్యాంకులో డిపాజిట్ చేద్దామనే ఉద్దేశంతో. ఆ తర్వాత ఒక 2,15,000 క్యాష్ కూడా వాళ్ళు ఉంచి వెళ్ళారు ఆఫీస్లో. ఇక్కడ వాచ్మ్యాన్ ఉంటాడు, కానీ వాచ్మ్యాన్ కూడా ఈ పండగలకు సెలవులు తీసుకొని వెళ్ళున్నాడు. నిన్న రాత్రి ఇక్కడ లాక్ బ్రేక్ జరిగింది. లాక్ బ్రేక్ జరిగి అఫెన్స్ మాత్రం ఎక్కడ ఈ ఐటమ్స్ ఉన్నాయో అక్కడ మాత్రమే జరిగింది.